అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్, అతని సూచనలతో నాదెండ్ల మనోహర్, ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన మన రాష్ట్రములో ఉన్న నిత్యావసర ధరలను, రేట్లను ప్రతిరోజు పరిశీలిస్తూ దాని యొక్క తీరుతెన్నులను సెంట్రల్ గవర్నమెంట్కు కూడా ప్రతిరోజు తెలుపుతున్నారు. మన రాష్ట్రములో అన్ని చోట్ల నుంచి వాళ్ళ కూరగాయల ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు అవి మొత్తము 18ని గమనిస్తూ, అది ప్రతిరోజు ఎలా ఉంది తెలుసుకుంటూ, జనానికి అవసరమైన విధముగా అన్ని చోట్ల అందిస్తూ, రైతు బజార్ల ద్వారా కూడా అందరికీ పంపిణీ చేస్తున్నారు. మన పవన్ కళ్యాణ్ గారు సాధించిన ఒక గొప్ప విషయం ఇది. Thank you. Please subscribe.